రఘోత్తమ స్వామి వారిని కూడా వేదిక మీదకి రావాలని కోరుతున్నాం. ఈయన గర్భ సంస్కారాల గురించి, నేను పద్దెనిమిది నెలలుగా ఒక గ్రామంలో పనిచేస్తున్నాను. పదిహేను మంది మహిళలకి ప్రతి నెల మన దేశీయ ఆవు నెయ్యి, అలాగే మన కులాకార బియ్యం ఇస్తున్నాను. వాళ్ళకి మంచి మంచి పిల్లలు పుడుతున్నారు. ఆపరేషన్స్ లేకుండా మినిమం మూడు కేజీల పిల్లలు పుడుతున్నారు. ఆ పిల్లల తల్లులకి గర్భ సంస్కారాల గురించి మాట్లాడతారు స్వామి. మనందరి కోసం చాలా దూరం నుంచి బయలుదేరి వచ్చారు ఇవాళ. ఆయన మాటలు కూడా మీరు ఒక పదిహేను నిమిషాలు వినాలి. ముందుగా రవివర్మ గారు మాట్లాడతారు, ఒక ముప్పై నిమిషాలు మాట్లాడతారు. ఈయనకి నేను వన్ అవర్ టైం ఇచ్చాను. అయ్యా, విన్నపం ఏంటంటే మధ్యాహ్నం భోజనం చేసినా సగం మంది వెళ్ళిపోతున్నారు. అందుకని మీ మాటలు వినాలి కాబట్టి మళ్ళీ తిరిగి నాలుగు గంటల నుంచి హాఫ్ అన్ అవర్ మళ్ళీ మీకు సమయం కేటాయి మీ మాటల కోసం వాళ్ళు ఉండాలి.
సభాయ నమః. అందరికీ నమస్కారం. శతం జీవ శరదో వర్ధమానః శతం హేమంతాచ్చ శతం వసంతాన్ అంటే అర్థం ఏంటంటే వంద శరత్తులు, వంద హేమంతాలు, వంద వసంతాలు హాయిగా వర్ధిల్లి శాంతియుతంగా, సుఖప్రదంగా, ఆరోగ్యంగా, ఆనందంగా జీవించాలి. ఇది వేదవాక్కు. అంటే భూమి మీద ఉన్న ప్రతి మానవుడు నిండు నూరేళ్ళు సుఖంగా, సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవించాలి. సహజ జననం, సహజంగా జన్మించాలి, సహజంగా మరణించాలి. మనిషి ఆయుష్ ఓ ముప్పై ఏళ్ళ క్రితం మనుషులకి నూట ఇరవై సంవత్సరాలు, వంద సంవత్సరాల తర్వాత నూట ఇరవై మధ్యలో తిరుగుతూ తిరుగుతూ చనిపోయేవారు. ఈ ముప్పై ఏళ్ళ గ్యాప్లో ఏం జరిగిందంటే మన తెలివితేటలు పెరిగిపోయి మనం చాలా డెవలప్మెంట్ అనుకుంటూ మన ఆయుష్ ఇప్పుడు అరవై ఏళ్ళు, అవునా కదండి? అరవై డెబ్బై పడిపోయింది. పోనీ అరవై డెబ్బై ఏళ్ళు బాగున్నామంటే ముప్పై ఏళ్ళ నుంచే జబ్బులతో ఏడుస్తున్నాం. దినదిన గండం నూరేళ్ళ ఆయుష్ అంటే స్వామి చెప్తారు. అలాగా మనం ఆ పరిస్థితికి వచ్చేసాం. మన నెక్స్ట్ జనరేషన్ ఆయుష్ ఎంత తెలుసా అండి? Thirty years. వాళ్ళు పదిహేను ఏళ్ళ నుంచే జబ్బులతో ఏడుస్తారు. ఆ తర్వాత జనరేషన్ లైఫ్ ఫిఫ్టీన్ ఇయర్స్, వాళ్ళు పుట్టుకతో జబ్బులతో పోతుంది. ఇది మన డెవలప్మెంట్. మనం అనుకుంటున్నాం చాలా అడ్వాన్స్ అయిపోయాం, చాలా సైంటిఫిక్గా చాలా డెవలప్ అయిపోయాం అనుకుంటున్నాం. అనుకుని మన అతి తెలివితేటతో మన ఆయుష్ను మనమే అర్ధాయుష్ చేసుకున్నాం. మనం పుట్టినప్పటి నుంచి, పుట్టిన క్షణం నుంచి, పుట్టుకోవడం పుట్ట పుట్టుకే మందులతో పుడుతున్నాం. ప్రతిరోజు మందు లేకుండా గడవని రోజు లేదు, అవునా కదండి? ఇప్పుడు మనకు అన్నీ ఉన్నాయి, అద్భుతంగా మనకి అన్నీ ఉన్నాయి. కొండ మీద కోసం తెచ్చేయగలం వెళ్ళి, కానీ ఆరోగ్యాన్ని తేలేం. ఎంత అడ్వాన్స్ అయినా, ఎన్ని వైద్యాలున్నా, ఎంత విద్వత్తు మన దగ్గర ఉన్నా మనం ఆరోగ్యం దగ్గరికి వచ్చేప్పటికి జీరో. ఒక చిన్న షుగర్, మధుమేహం చాలా చిన్న వ్యాధి అది. చరకుడు కాలంలో చాలా చిన్న వ్యాధి. ఏ మందు మాకు లేకుండా చిన్న టెక్నిక్తో మధుమేహం పోయేది. ఈరోజు డయాబెటిక్ వస్తే మన మైండ్ ఆల్రెడీ ట్యూన్ చేసేసుకుంటున్నాం, ఇంకా తగ్గదు, జీవితాంతం ఆ మందులో ఇన్సులిన్ మీద ఆధారపడాలి అని మనం ఫిక్స్ అయిపోతున్నాం. మనకి ఆరోగ్యం మీద ఒక భయం ఏర్పడిపోయింది. అది వచ్చినా రాకపోయినా ముందే మనం టెస్టులు ఏం చేసుకుంటున్నాం. హెచ్బిఏవన్సి సెవెన్ దాటిందనుకోండి డయాబెటిక్, ఫైవ్ సిక్స్ మధ్యలో ఉందనుకోండి బార్డర్లో ఉంది జాగ్రత్త అని చెప్తారన్నమాట అండి. మామూలుగా అయితే బార్డర్లో చెక్ పోస్టులు ఏమి ఉండవు, మనం భయపెడతాం వాడు. మనం ఇంకా ట్యూన్ చేసుకుంటాం, రోజు ధ్యానం చేస్తుంటాం, డయాబెటిక్ డయాబెటిక్ అని వచ్చేస్తుంది. అలా ఏంటంటే అసలు వాస్తవం ఏంటంటే హెచ్బిఏవన్సి ఎయిట్ ఉన్నా సరే నాన్ డయాబెటిక్ అని పెద్ద పెద్ద ఆర్గనైజేషన్స్ చెప్తున్నాయి. కానీ ఇక్కడ అప్లై చేయరు. ఎందుకు చేయరంటే ఆ మాట తెలిసిందనుకోండి, కొన్ని లక్షల మంది ఇప్పుడు డయాబెటిక్గా ఉన్న వాళ్ళందరూ మందులు వాడడం మానేస్తారు, చాలా లాస్. అందుకని ఆ రీడింగ్ను మార్చరు, అది నడుస్తూనే ఉంటుంది. సిమ్టమ్స్ ఉన్నా లేకపోయినా మందులు వాడుతుంటాం. సో అవన్నీ పక్కన పెడితే మనం మన శాస్త్రానికి వచ్చేది అంటే మనం కేవలం ఒక భయం మాయలో పడి కొట్టుకుంటున్నామండి. భయంతో ఏం చేస్తాం మనకు తెలియట్లేదు. అదే చరకుడు షుగర్కి ఏం చెప్పాడు తెలుసా అండి, మధు తాగుతూ మధుమేహ వ్యాధిగ్రస్తుడు, మధుమేహం అంటే షుగర్ వ్యాధి, మధుమేహ వ్యాధిగ్రస్తుడు మధు తాగుతూ అడవిలో తప్పిపోయిన ఆవులు ఎతకమన్నాడు. ఎంత అందులో ఎంత సైన్స్ ఉందో, ఎంత టెక్నిక్, ఎంత చిన్న పాయింట్. అంటే మధు అంటే తేనె. నిజమైన తేనెలో గ్లూకోజ్ సుక్రోజ్ ఉండవు, అందులో అన్ని విటమిన్స్ మినరల్స్ ఉంటాయి, ఫుల్ ఎనర్జీ. అది తాగుతూ అడవిలో తప్పిన ఆవులు ఎతకడం అంటే ఆ రోజుల్లో నెల పట్టేది, ఒక ఇరవై నుంచి నెల రోజులు పట్టేది. అంటే అడవిలో తిరగడం, దాహం వేసినప్పుడల్లా ఆ తేనె నీళ్ళ కూడా తాగుతుండడం, ఇక ఫుడ్ లేదు, ఓవర్ ఎక్సర్సైజ్ చేసేటప్పటికి రెండు మనం ఇక్కడ వచ్చిన లాజిక్ ఏంటంటే ఒక్కసారి మనం చెట్టు కిందకి వెళ్ళగానే మనం మన మైండ్ మారిపోద్ది, అవునా కదండి? ఒక పెద్ద చెట్టు కిందకి వెళ్ళగానే మనసు ప్రశాంతంగా ఉంటుంది, ఒక ఫీల్, ఒక పాజిటివ్నెస్ వచ్చేస్తుంది. అదే అడవిలో ఉంటే ఇంకా పాజిటివ్, అంటే ఇక వేరే ఆలోచనలు ఏముండే అన్నీ కట్ అయిపోతాయి, చాలా ప్రశాంతంగా ఉంటాం ఒకసారి అడవిలోకి వెళ్తే. సో అలా అడవిలో ఉండడం వల్ల ఏంటంటే ముందు స్ట్రెస్, టెన్షన్, డిప్రెషన్ పోతాయి. ఆ మూడు పోతే జబ్బులు ఆటోమేటిక్గా పోతాయి, Cancer కూడా పోతాయి. అలా ఏంటంటే అంత ప్లెజెంట్గా ఉండడం, ఆ వాతావరణంలో తిరగడం, ఆ గాలి, ఆ చెట్ల గాలి, ఈ మొత్తం కలిసి ప్యాంక్రియాస్ మళ్ళీ యాక్టివేట్ అయిపోయి ఇన్సులిన్ ఉత్పత్తి చేసి శాశ్వతంగా డయాబెటిక్ పోదు. ఇప్పుడు చేయొచ్చు, ఆ ఒరిజినల్ తేనె దొరికితే అడవులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, కానీ మనం అది చెయ్యం. మనం చిటికేస్తే ఇంటికి వచ్చేయాలా, అదే చిటికేస్తే తగ్గిపోవాలా. అంటే ఒక యాభై ఏళ్ళ క్రితం డయాబెటిక్ పేషెంట్స్కి ఇప్పటికీ తేడా ఏం చెప్పమంటారా? ఇప్పుడున్న పేషెంట్స్కి నిజమైన పేషెంట్స్ ఇరవై శాతం మాత్రమే ఉంటారు. అంటే ఒరిజినల్గా డయాబెటిక్ పేషెంట్లు ఇరవై శాతం మంది మాత్రమే ఉంటారు, అంటే హెరిడిటరీగా వచ్చేవాళ్ళు. మిగతా ఎనభై మంది కేవలం భయంతో వాడుతున్న వాళ్ళే. Stress, tension, depression, over medication, అయితే డే లైఫ్ సరిగ్గా లేకపోవడం, ఫుడ్ హ్యాబిట్స్ అంటే తినే టైము పడుకునే టైం సరిగ్గా లేకపోవడం, వీటి వల్ల డయాబెటిక్తో బాధపడుతూ మందులు వేసుకుంటున్న వాళ్ళు ఎక్కువ మంది. సో అది మార్చుకుంటే ఎయిటీ పర్సెంట్ పీపుల్ షుగర్కి మందు వాడక్కర్లే. కోవిడ్ ముందు డయాబెటిక్ రేషియో వేరు, కోవిడ్ తర్వాత డబల్ అయిపోయింది. అంటే అక్కడ మందుల వల్ల కాదండి, కేవలం భయం వల్ల చాలామందికి, చాలామంది ఉన్నా లేకపోయినా వాడేస్తున్నారు. సో ఇవన్నీ పక్కన పెడదాం. అంటే మనం అంత భయానికి లోనైపోయి అసలు అక్కర్లేని మందులు వాడేస్తున్నాం మనం, అది పరిస్థితి. అయితే మనకి అరవై నాలుగు కళలు భారతదేశంలో ఉన్నన్ని కళలు ఏ దేశంలో లేవు. అరవై నాలుగు కళలు. ప్రతి మనిషికి ఒక ఐదారు కళలు పది కళలు వచ్చేవి ఉండేవి వాళ్ళకి. ఏమీ రాకపోయినా దద్దమ్మకు కూడా రెండు కళలు వచ్చేవి. మినిమం రెండు కళలు నేర్చుకున్నాడు. అదేంటో తెలుసా అండి? వంట వైద్యం. ఎవడి వంట వాడు వండుకునేవాడు, ఎవడి వైద్యం వాడు చేసుకునేవాడు. చిన్న దెబ్బ తగిలిందనుకోండి, ఏ ఆకు రాసుకునేవాడు, ఏదో పసుపు రాసుకునేవాడు, తిరిగేసేవాడు, అయిపోయింది. ఇప్పుడు దెబ్బ తగిలితే పరిగెడతాం మనం, అమ్మో అయ్యో అని. మనకే వైద్యం అది, ఇంకా పిల్లడికి వైద్యం అవుతుంది. అంటే మనం మన కళల్ని మనం మర్చిపోవడం వల్ల మనం చిన్న వ్యాధిని కూడా తగ్గించుకోలేని స్థితిలో మనం ఉన్నాం. పూర్వం ఇల్లు దాటకుండా, వంటిల్లు దాటకుండా వంద రకాల జబ్బులు తగ్గించుకునే వాళ్ళం. వంటిల్లు దాటకుండా ఇంట్లోనే అందరూ ధైర్యంగా ఏం కాదు పోద్దు పోద్దని వంద రకాల జబ్బుల్ని అవలీలగా సునాయాసంగా తగ్గించుకునేవాళ్ళం. ఇప్పుడు నెక్స్ట్ తరం కూడా, మన నెక్స్ట్ తరానికి కూడా మన పిల్లలకి మనం ఆస్తులు చదువులు ఇస్తామో ఇవ్వమో చెప్ అవి గ్యారంటీ ఏం కాదు. కానీ నెక్స్ట్ తరానికి మనం అడిగి వంట వైద్యం నేర్పామనుకోండి, ఈ భూమి మీద ఎక్కడైనా బతకగలరు. నెక్స్ట్ తరానికి ఇచ్చే గిఫ్ట్ అదే. నెక్స్ట్ తరానికి మనం ఇచ్చే గిఫ్ట్ వేల కోట్ల ఆస్తి కాదు, ఎందుకు పనికిరాదు. వేల కోట్ల ఆస్తి ఇచ్చి ఒక Cancer వచ్చిందనుకోండి, ఏంటి ఉపయోగం? ఆస్తి ఇస్తామో ఏమో వేరే సంగతి, కానీ అందరం ఇవ్వగలిగింది వంట వైద్యం నేర్పగలం. నెక్స్ట్ తరానికి నేర్పితే వాళ్ళు అప్పుడు దీర్ఘాయుషులు అవుతారండి. మనం హాఫ్ సెంచరీకి వచ్చాం కదా, మన నెక్స్ట్ తరం పిల్లలు సెంచరీ కొట్టేస్తారు.
ఆ వంటలో ఎంత అద్భుతం అంటే మన మన వంటిల్లే పెద్ద ల్యాబొరేటరీ. నిజమైన సైన్స్ ఎక్కడుంది అంటే వంటింట్లో ఉందండి. వాళ్ళు మన పూర్వీకులు ఎంత అద్భుతంగా డిజైన్ చేశారంటే ఒక పదివేల సంవత్సరాల క్రితం అడవిలో ఋషులు కూర్చుని రాశారు ఈ వంటలు కొన్ని. అంటే మానవుడు వందేళ్ళు సుభిక్షంగా ఉండాలంటే దినచర్య ఎలా ఉండాలి, ఋతుచర్య ఎలా ఉండాలి, ఆహారం ఏం తీసుకోవాలి, షడ్రసోపేత ఆహారం, ఆరు రుచులు కలిగిన ఆహారం రోజు తింటే వీడికి త్రిదోషాలు, వాతపిత్త కఫాలు ఇన్బ్యాలెన్స్ అవ్వవు. రోజు చేదు, వగరు, ఉప్పు, పులుపు, కారం, తీపి ఆరు రుచులు ఎంతో కొంత తీసుకుంటే ఈ వాతపిత్త కఫాలు ఇన్బ్యాలెన్స్ అవ్వకుండా ఉంటాయి, సెంచరీ కొట్టేస్తాడు. ఆ ఆరు రుచులు ఎలా తీసుకోవాలి? ఒక ప్లానింగ్. ఒక రుచి చేదు రుచి అంటే రోజు కాకరకాయ ఉండి తినడం కాదు, వేపలతో మొహం కడగడం. ఏంటి ఇంత చేదు ఇంత స్వీట్కి సమానం. అయితే వేపలతో మొహం కడుగుతాం కదా, చేదు వెళ్ళిపోయింది. చేదు ఏం చేస్తుంటే శరీరాన్ని వృద్ధి చేస్తుంది. తీపి శరీరాన్ని శిథిలం చేసేస్తే చేదు శరీరాన్ని వృద్ధి చేస్తామట, సెల్ రీజన్ చేస్తామట. మనం వేపలతో మొహం కడుగుతాం కదా, రోజు డిటాక్సేషనే, ప్రతిరోజు డిటాక్సేషన్ అయిపోయి ఒక వేపలతో మొహం కడిగితే మనం అది చేసుకోవడానికి వెళ్ళి లక్ష లక్షలు ఖర్చు పెడుతుంటాం బయటికి వెళ్ళి, ఆ ప్రోగ్రామ్ ఈ ప్రోగ్రామ్ అని డిటాక్సేషన్ ప్రోగ్రామ్స్ అని చెప్పేసి వేలకు వేలు ఖర్చు పెట్టి అక్కడ లేని తగిలించుకొస్తుంటాం. ఆ వేపలతో రోజు మార్నింగ్ చేదు అయిపోయింది. ఇక మిగతా ఐదు రుచులు కావాలి మనకి. ఐదు రుచుల్లో పంచభక్ష పరమాన్నం అంటే అర్థం ఏంటంటే ఈ ఐదు రుచులు అనమాట. పంచభక్ష పరమాన్నం అంటే అర్థం ఏంటి? ఈ ఐదు రుచులు. ఆ భోజనంలో ఏముండాలంటే ఫస్ట్ కటువు. కటువు అంటే కారం, అంటే పచ్చడేసి తింటాం. అది రోటి పచ్చడి, ఆవకాయో ఏదో ఒకటి. మన పచ్చళ్ళు మన ఆవకాయలే ప్రోబయోటిక్స్. సో కారం తిన్న తర్వాత మనం మధురం అంటే రసం వేసుకుంటాం. చారు కానీ పులుసు కానీ సాంబార్ కానీ ఏదో ఒకటి వేసుకుంటాం. మధు అంటే చారు కానీ సాంబార్ కానీ కొన్ని పులుసులు కానీ బెల్లం లేకుండా పెట్టడం అనేది అసలు ఆ ఫార్ములా కరెక్టే కాదనమాట. మీకు ఆ రసం గురించి చెప్తారు. మన పూర్వం వాళ్ళందరూ పెద్దలందరూ ఇప్పటికీ పెద్దవాళ్ళు మన బామ్మలు అమ్మమ్మలు ఉంటే ఇప్పుడు చారు పెట్టినా చిన్న బెల్లం ముక్క వేస్తారు, సాంబార్ పెట్టినా చిన్న బెల్లం ముక్క వేస్తారు. ఎందుకు వేస్తారు? చింతపండు బెల్లం కలిస్తే చింతపండు తాలూకు సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు అనమాట. మామూలుగా చారు విషయానికి వస్తే చారు విరోచనకారి. చింతపండు బెల్లం కలిసి చారు తాగితే మార్నింగ్ ఫ్రీ మోషన్ అయిపోద్ది అనమాట. మనం చారులో బెల్లం వేయట్లేదు కాబట్టి మనం మోషన్ అవడానికి మళ్ళీ మనం రాత్రి పడుకుని మందు వేసుకుంటున్నాం ఇప్పుడు.
అలాగే సాంబార్ ఉంది, సాంబారు మరగబెడతాం. అంటే ఏం చేస్తాం, ముక్కలు ఉడకబెట్టి నీళ్ళు పోసి మరుగుతుంటే మనం కందిపప్పు ఉడకబెట్టి పేస్ట్ చేసి అందులో వేస్తాం. ఈ రెండు కలిసి మరుగుతుంటాయి. మరుగుతుండగా బెల్లం ముక్క వేస్తారు. బెల్లం ముక్క వేయాలని ఎందుకు చెప్పారంటే టేస్ట్ అనుకుంటాం మనం, కాదు. కందిపప్పు ప్రోటీన్, ఈ కాయగూరలన్నీ మినరల్స్, విటమిన్స్. ఇవి రెండు ఒక ఫార్మేట్ అవడం కోసం, ఒక రసాయన చర్య జరగడం కోసం, అది ఒక టానిక్లా మారడం కోసం బెల్లం ముక్క వేస్తారు. ఈ బెల్లం ముక్క రెండింటిని మ్యాచ్ చేస్తాం. అప్పుడు సాంబారు అమృతం అవుతుంది అవుద్ది అనమాట. బెల్లం ముక్క అనుకోండి సాంబార్ విషం. అలా ప్రతి వంటకానికి ఒక పెద్ద సైంటిఫిక్ టెక్నిక్స్ ఉన్నాయి, వాటి వెనక పెద్ద సైంటిఫిక్ రీజన్ ఉందన్నమాట. మధురం మధ్యలో మధ్యలో అంటే రసంతో తినాలన్నమాట. తర్వాత లాస్ట్లో మనం మజ్జిగేసి తినాలి. మజ్జిగ ఎందుకు లాస్ట్లో? మరి ముందు మజ్జిగేసి తినేసి తర్వాత పచ్చడి తినచ్చు కదా. ఇది ఒక ప్రొసీజరు. ముందు కారం తిన్నాం, తర్వాత పులుపు తిన్నాం, ఆ రెండు తిన్న తర్వాత లోపల ఇంటెస్టైన్స్ లోపల ఉన్న పొర లాక్టోబాసిల్ దెబ్బతిని ఆ మ్యూకస్ అనే పొర డ్యామేజ్ అయితే అల్సర్లు వస్తాయి. అందుకు మన మజ్జిగ అంటే ఫ్రిడ్జ్లో పెట్టింది కదా లోయ్, తోడు పెట్టి చిలికిన మజ్జిగ తోడు పెట్టింది, ఫ్రిడ్జ్లో పెట్టంది. ఆ మజ్జిగలో ఏముంటుంది? లాక్టోబాసిల్ ఏముంటుంది, ఆ బ్యాక్టీరియా. సో మజ్జిగ తాగితే లాస్ట్లో మజ్జిగ తింటే ఈ ముందు వెళ్ళిన ఫుడ్ డ్యామేజ్ ఏమైనా చేస్తే ఈ లా మళ్ళీ అంతా రీఫిల్ చేస్తారన్నమాట అండి. సో మజ్జిగ ప్రశాంతంగా ఉండదు. ఇలా రోజు ఆరు రోజులు తినడం వల్ల వాతపిత్త కఫాలు బ్యాలెన్స్గా ఉంటాయి. ఈ రెండు ఈ మూడు బ్యాలెన్స్గా ఉన్నంతసేపు ఏ జబ్బు రాదు, సెంచి కొట్టేస్తాం. ఇవి ఇన్బ్యాలెన్సే డిసీజ్, రూట్ కాజ్ అదే. మనం రూట్ కాజ్ పక్కన పెట్టేసి మిగతాటికి ప్యాచ్ వర్క్లు చేసుకుంటుంటాం. అలా ప్రతి వంటకానికి ఒక పెద్ద సైంటిఫిక్ రీజన్ ఉంది. ఇప్పుడు ఇడ్లీ పెడతాం మన ఇంట్లో, ఇడ్లీ అవునండి. ఇడ్లీకి పప్పు నానబెట్టాలనుకుంటే ఏం చేస్తాం? మినపప్పు ఒక వంతు నానబెడతాం, రెండు వంతులు వరి నూక నానబెడతాం అవునండి. ఇడ్లీ నూక అంటే వరి నూక అది. ఒక వంతు మినపప్పు రెండు వంతులు ఇడ్లీ నూక ఎందుకు నానబెట్టాలి ఎప్పుడు అనుకున్నామా? అనుకోలేదు. ఏమనుకుంటా అంటే మా అమ్మ అలా వేసింది, మా అమ్మమ్మ అలా వేసింది, ఇది ఇడ్లీ బాగా వస్తుంది, దోశ బాగా వస్తుంది ఏదనుకుంటాం మనం. కానీ కాన్సెప్ట్ ఏంటంటే ఎప్పుడూ కూడా మనం తినే ఫుడ్లో ఒక వంతు ప్రోటీన్ ఉంటే రెండు వంతులు కార్బోహైడ్రేట్స్ ఉండాలి. ఉన్నప్పుడు కిడ్నీ మీద వేరే ఆర్గాన్స్ మీద లోడు పడదనమాట అండి. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం అంటే అన్నీ విడగొట్టి తినేస్తున్నాం. ఆ చూసారా, అది మనకు ఫస్ట్లో మనకు ఆయకుడు, ఇడ్లీ కాదు, ఫస్ట్లో ఆయకుడు. ఆ పిండి తయారు చేసుకుని ఒక గిన్నెలో నీళ్ళు పోసి దానికి గుడ్డ కట్టి దాంట్లో పిండి వేసి పైన మూత పెట్టి మంట పెడితే ఈ ఆవిరికి ఆవిరి కుడుం కుడుంలా తయారైంది అనమాట అండి. అది తినేవాళ్ళం. ఎవరికి పెట్టేవాళ్ళం? జబ్బు చేసి బాగా నీరసపడిన తర్వాత తొందరగా కోలుకోవడానికి పెట్టేవాళ్ళం ఇడ్లీ మనం, ఆయకుడు. అప్పుడు జ్వరం వస్తే లంకనం చేసేవాళ్ళం, ఏం తిని ఏం పెట్టేవారు కాదు, బాగా వీక్ అయిపోయేవారు. వెంటనే మళ్ళీ రీఛార్జ్ అవ్వాలన్న కోసం ఈ ఆయకుడు, నెయ్యి, చెరుకు పానకం, అంతేనండి. అవి వేసి పెడితే రెండు రోజులు మళ్ళీ పులి అయిపోయాడు. ఇప్పుడు జ్వరం వస్తే సంవత్సరం వచ్చిన నీరసం తగ్గదు. ఇప్పుడు రెండు రోజులు జ్వరానికి సంవత్సరం కూడా మళ్ళీ మనకు నీరసం తగ్గదు. ఎన్ని బీ కాంప్లెక్స్ వేసుకున్నా ఎన్ని వేసుకున్నా ఏమీ ఉపయోగం లేదు. అసలే మన ఇండియన్స్కి మల్టీవిటమిన్ ట్యాబ్లెట్ అవసరం లేదు. మీరు ఒక్క పని చేస్తే తర్వాని చారు, లక్ష్మీ చారు, తర్వాని చారు అంటారు, తెలుసా మీకు? అంటే రెండు రకాలుగా చేస్తారు రెండోయి. ఒకటి బియ్యం కడుగు ఉంటుంది, బియ్యం కడిగిన కడుగు ఉంటుంది కదా, బియ్యం కడిగిన కడుగు అంటే మనం అప్పట్లో దంపుడు బియ్యం, ఏదో సెమీ పాలిష్ రైసు మనం పండించినవి కాబట్టి వాటిలో ఏం కెమికల్స్ ఉండేవి కాదు కాబట్టి ఆ ఫస్ట్ బియ్యం కడిగిన తర్వాత ఫస్ట్ నీళ్ళు తీసేసి రెండోసారి కడిగిన నీళ్ళు తీసేవారు బియ్యం కడుగు. అందులో విటమిన్ బి ట్వెల్వ్ ఉంటుంది. ఆ కడుగుని ఒక కుండ కుండలో పోసి ఉంచేవారు. ఇవాళ పోసిన కడుగు గంజి కడుగుని అందులో పోసి మళ్ళీ రేపటికి పోసి ఎల్లుండి పోస్తే మూడో రోజుకి అదంతా పులిసి ఉండేది అనమాట. దాన్ని మరగబెట్టి దాంట్లో కూరగాయ మొక్కలు అన్నీ వేసి చిన్న బెల్లం మొక్క వేసి చారు పెట్టి అది తింటే మీకు ఈ విటమిన్ బి ట్వెల్వ్ ప్రాబ్లమ్స్, నోటిపోతలు, అల్సర్లు, గ్యాస్ట్రిక్లు, మోషన్ ప్రాబ్లమ్స్ ఏముండవు. సంవత్సరంలో ఒకసారి తాగితే చాలు, మీరు ఆ సంవత్సరం అంతా ఈ మల్టీవిటమిన్ గోళ గోళ ఉండదు. లేదా గంజి, వార్చిన గంజి ఆ కుండలో వేసి ఇవాళ గంజి, రేపటి గంజి, ఎల్లుండి గంజి, మూడు రోజులు గంజి వేస్తే పులుస్తుంది. ఆ పులిసిన దాంట్లో మరగబెట్టి కూరగాయ ముక్కలు అన్నీ వేసి, ఏముంటేవి అన్ని కూరగాయ ముక్కలు ఆకుకూరలు కూడా వేయచ్చు, వేసి బెల్లం ముక్క వేసి కొంచెం ఉప్పు కారం వేసి తింటే టేస్ట్ అమోఘం. మనం తాగే సూపులు ఎందుకు పనికిరావు, అంత అద్భుతంగా ఉంటుంది ఆ సూపు. సంవత్సరంలో ఒక్కసారి తాగితే మీకు ఆ సంవత్సరం అంతా ఈ విటమిన్ డిఫిషియన్సీ గోలే ఉండదు, అంత హై పొటెన్షియల్ ఆ తర్వాణి చారు. అలాంటిది మన పూర్వీకులు వారానికి ఒక రోజు పెట్టేవారు. అంటే తర్వాణి చారు ఇప్పుడు ఇన్స్టెంట్గా చేయలేము, చేయాలంటే పెద్ద ప్రాసెస్, మూడు రోజులు అయితే నాలుగో రోజుకో మూడో రోజుకో మనం తర్వాణి చారు చేసుకోగలుగుతామన్నమాట. అంటే వంటిళ్ళలో వాళ్ళంతా మనస వాచ కర్మన త్రికరణ శుద్ధితో వంట చేసేవారండి, తినేవాళ్ళు బాగుండాలని. అలాంటి వంటలు మనకి ఆరు వందల యాభై వంటలు తెలుగు వంటలు ఉన్నాయి, Vegetarian వంటలు, మన నాన్న కదండి. <laughs> ప్రతి వంటకి ఒక పెద్ద సైంటిఫిక్ రీజన్ ఉంది. మన ఆరు వందల వంటలు అక్కర్లేదు మనకి, ఒక అరవై వంటలు అంటే కూరలు, చారులు, అన్నాలు, బిర్యానీలు అన్నీ కలిపి ఓ యాభై వంటలు నేర్చుకున్నాం అనుకోండి చాలు. వంట బాగా నేర్చుకున్నాం అనుకోండి వైద్యం ఆటోమేటిక్గా వచ్చేస్తుంది, పక్కనే ఉంటుంది అనుకోండి వైద్యం. ఇప్పుడు మామూలుగా మసాలాలు తింటే ఏమవుతుందండి, కడుపు మండుద్ది, గ్యాస్ట్రిక్ అవుతుంది, మసాలా తినకని చెప్తారు. మామూలుగా మనకి బిర్యానీ లేవు, మనకి కిచిడి, కిచిడి మనకు తెలుసు. కిచిడీలో మసాలాలు వేస్తారు, యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, జాజికాయ, జాపత్రి, ఆకుపత్రి. ఈ మసాలాలు మామూలుగా అంటే మనం కరెక్ట్ పద్ధతిలో వాడితే వారానికి ఒకసారన్నా. అవే గ్యాస్ట్రిక్లు అల్సర్లు పోగొడతాయి. మామూలుగా యజ్ఞం యాగం వాటిల్లో హోమం చేస్తారు కదా, హోమం చేస్తారు. హోమం అయిన తర్వాత పూర్ణాహుతి అని వేస్తారు. అంటే అగ్నిహోత్రుడికి నెయ్యి విపరీతంగా పోసేస్తారు. నెయ్యి పొయ్యిగా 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 అంత నెయ్యి చేసేవాడికి అగ్నిదేవుడు కూడా కూడా అజీర్తి చేసేస్తని పూర్ణాహుతి అందుకు వేస్తారు. పూర్ణాహుతి మూటలో ఏముంటుందో తెలుసా మీకు? యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, జాజికాయ మెయిన్ ఇంగ్రీడియంట్స్. అవి వేస్తే అది జఠరాగ్ని, తేడా రాదనమాట. అలా మన వంటల్లో ఎన్ని ఉంటే మనకి ప్రసాదాలు ఉన్నాయి, బోల్డ్ బోల్డ్ రకాల ప్రసాదాలు ఉన్నాయి. ఒక్కొక్క పండగకి ఒక్కొక్క రకమైన స్పెషల్ ప్రసాదం చేసుకుంటాం. సరే, పాత పండుగలు వదిలేద్దాం. ఇప్పుడు రాబోయేది మనకు ఉగాది, తర్వాత శ్రీరామనవమి. మనం కనీసం సంవత్సరానికి ఒక్కరోజైనా ఈ ఆరు రుచులు గుర్తుపెట్టుకుంటామని ఉగాది పచ్చడిని క్రియేట్ చేశారు. అవునండి, ఉగాది పచ్చడిలో షడ్రుచులు ఉంటాయి. కనీసం సంవత్సరానికి ఒకసారి తింటే ఈ సంవత్సరం అంతా బాగుపడతాడు అని ఉగాదిలో ఉగాది పచ్చడిని క్రియేట్ చేశారు. అందులో వేసే పదార్థాలన్నీ మామూలుగా ఏంటంటే మనం ఉగాదినే మర్చిపోయాం, మన నూతన సంవత్సరం తెలుగు తెలుగు సంవత్సరాన్ని మర్చిపోయాం. మనం తెలుగు సంవత్సరాన్ని గుర్తు చేసుకునేది ఎంతమంది ఉంటారంటే మన భారతదేశంలో ఒక ట్వంటీ పర్సెంట్ ఉంటారేమో, అంతేనండి. అదే న్యూ ఇయర్ అందరికీ ఎంత బొడ్డోడు కూడా తెలుసు న్యూ ఇయర్ ఏంటి ఏంటో, ఉగాది తెలియదు వీడికి. అది మన దౌర్భాగ్యం. ఏం చేస్తాం, మన ఉగాది మనకి ఆరోగ్యం కోసం పెడితే న్యూ ఇయర్ ఏమో మన ఆరోగ్యం సంక్రాంతిపోవడానికి. అర్ధరాత్రి కేకులు కట్ చేసి ఉంటాం మనం. అర్ధరాత్రి పన్నెండు గంటలకి, అర్ధరాత్రి పన్నెండు పన్నెండున్నర మధ్యలో లేదా పన్నెండు ఒంటి గంట మధ్యలో చెంచా నీళ్ళు కూడా విషంతో సమానం. విషం. పన్నెండు పన్నెండున్నర మధ్యలో మీకు దాహం వేసినా సరే ఒక చుక్క తడుపుకోవాలి తప్ప నీళ్ళు తాగకూడదు. తాగితే ప్రమాదం ఉంటుంది. అందుకే పడుకునే ముందు మంచం దగ్గర మరచంతో నీళ్ళు పెట్టుకొని పడుకునే కాస్త తాగి పడుకునేవారు. మళ్ళీ వీళ్ళకి దాహం ఎప్పుడు వేసిందంటే ఒంటి గంట దాటాక వేసేది. మనం రాత్రి తెల్లవారు తింటున్నాం, మన దాహం అత్మనే వస్తుంది. స్ట్రీట్ ఫుడ్ ఇది ఎంతండి, స్ట్రీట్ ఫుడ్స్ అని ఉన్నాయి ఈ మధ్య కొత్తగా ఓపెన్ చేశారు. మనం నిజంగా ఆకలేసి వెళ్తామా? సరదాగా వెళ్ళి వాళ్ళు ఎక్కువ మంది ఉన్నాం. అర్ధరాత్రి వెళ్ళి పన్నెండు గంటలకి రోడ్ల మీద తింటూ ఉంటాం. తినచ్చు, తినాలి తప్పదు, తినడం భాగ్యం, భోగం. కాకపోతే దానికి టైం పాడు ఉంటుంది అన్నమాట. అంటే ఇక్కడ చిన్న లాజిక్ చెప్ సరే, ప్రసాదం తర్వాత మనం చాలా మాట్లాడుకోవచ్చు. సరే, ప్రసాదం దగ్గర ఉన్నాం కదా, అది మన ఉగాది. మన ఉగాది పచ్చడికి తింటే సెంచరీ కొట్టేస్తాం. మన తెలుగు సంవత్సరం మనం పండగ చేసుకుంటే మనం ఆ సంవత్సరం అంతా హ్యాపీగా ఉంటాం. అదే న్యూ ఇయర్ చేసుకున్నాం అనుకోండి, ఆ సంవత్సరం అంతా ఏడుస్తూ ఉంటాం, మందులు మింగుతూ ఉంటాం. నెక్స్ట్ వచ్చేది శ్రీరామనవమి. అవునండి, శ్రీరామనవమికి మెయిన్ ఏంటి? పానకం. అవునా కదా? పానకం. మరి శ్రీరామనవమికి పానకం అప్పుడే పానకం ఎందుకు? ఎప్పుడైనా పెట్టచ్చు కదా, ఏ వినాయక చవితికి పానకం పెట్టచ్చు కదా. అప్పుడు నవమికే పానకం ప్రాముఖ్యత ఏంటి అంటే అర్థం ఏంటంటే, మనకి పన్నెండు నెలలండి, ఆరు ఋతువులు. ఆయా ఋతువులు ఏమేమి జబ్బులు వస్తాయో రాకుండా ఉండడం కోసం ఆ ఫెస్టివల్స్ని క్రియేట్ చేశారు, ఆ పండుగల్ని. వేసవికాలం వడదెబ్బ కొట్టేస్తే బయటికి వెళ్తే చచ్చిపోతాం. అప్పుడు రోజు పానకం తాగామనుకోండి, వడదెబ్బ కొట్టదు. సమ్మర్లో మనకు వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి? యూరినరీ ఇన్ఫెక్షన్స్ అన్నీ, urine burning, motion problem, blood motions, piles, రకరకాల సమస్యలు, వేడి పెరిగిపోతుంది. పానకంలో ఏం వేస్తారు? బెల్లం, తులసి రసం, మిరియాల పొడి, కొద్దిగా యాలక పొడి, నీళ్ళు, ఇవన్నీ కలిస్తే ఇవి బ్లడ్ ప్యూరిఫై చేస్తాయి, బ్లడ్ ఇంప్రూవ్ చేస్తాయి. రెండు, బాడీలో వేడి తగ్గిస్తాయి, దాహాన్ని కంట్రోల్ చేస్తాయి, బాడీలో వాటర్ లెవెల్స్ తగ్గకుండా చేస్తాయి, డీహైడ్రేషన్ రాకుండా చేస్తాయి. ఇవి వచ్చే యూరినరీ ఇన్ఫెక్షన్స్ అలాంటివి అలాంటివి రాకుండా చేస్తాయి, పిత్తాన్ని బ్యాలెన్స్ చేస్తాయి. అది పానకం యొక్క విలువ. అది పానకం. అందరూ పానకం తాగుతామా? తాగం. వేరే పానకాలు బాగా తాగుతాం. పానకం మనకు తెలియదు. ఎక్కడో కోకోకోలా డ్రింక్ మారుమూల ఆ కొండ ప్రాంతంలో, ఏ ఆ గుమ్మకోట అరకు ప్రాంతంలో మారుమూల నడిచి ఆ ఊరికి సైకిల్ కూడా వెళ్తాం, నడిచి వెళ్ళాలా. ఆ ఊర్లో పది ఇళ్ళు ఉంటాయి, ఒక గుడిసెలో కోకోకోలా డబ్బా దొరుకుతుంది. మన చెరుకు రసం మన పక్క వీధిలో తెలియదు. మన చెరుకు రసం పెడితే మన పక్క పక్క వీధిలో తెలియదు, ఆడికి అందదు. అలా ఏంటంటే మన ప్రసాదాలు, మన పండుగల్లో చేసే మన ఇంట్లో పిండి వంటలు, మన వంటలు, మనం కనీసం అంతా పోయిందండి, కనీసం పది శాతం కాపాడి మన తర్వాత తరానికి ఇస్తే వాళ్ళు దాన్ని అల్లుకుపోతారు, వాళ్ళు అద్భుతంగా జీవిస్తారు. మనం నెక్స్ట్ తరానికి ఇచ్చే గిఫ్ట్ అదే. అందరికీ నమస్కారం.